కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో మీరు అపేక్షించండి, కోరుకోండి. ఇదియుగాక సర్వోన్నతమైన మార్గమును అనగా పరలోక మార్గమును మీకు చూపుచున్నాను. కనుక శ్రేష్టమైనటువంటి కృపావరములను మీరు అపేక్షించుడి, కోరుకోండి అని ప్రభువైన క్రీస్తు వారు సెలవిచ్చుచున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ కృపావరములు ఎన్ని రకములుగా ఉన్నవంటే 8 రకములుగా ఉన్నవి. ఎట్లనగా, మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తులుగాను, రెండవదిగా కొందరిని ప్రవక్తలుగాను, మూడవదిగా బోధకులుగాను, నాలుగవదిగా కొందరిని అద్భుతములు చేయు వారిని గాను, ఐదవది.